రేపే శుక్రవారం. Repu sukravaram రోజున thamalapaku upputho ఈ పరిహారం cheste chalu. ఇక ఉప్పు తమలపాకుతో ela cheste ఖచ్చితంగా.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. మన చుట్టూరా ఎన్ని రకాల దుష్టశక్తులు ఉన్నా ఆ దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అంతేకాకుండా కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతాము. సకల దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. శుక్రవారం అంటే ఎంతో మంచి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు శుక్రవారం. అలాంటి శుక్రవారం రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి 100% మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, శుక్రవారం రోజుల్లో మనం చేసేటటువంటి పరిహారాలు తప్పకుండా మన చుట్టూరా ఉండే చెడు శక్తులను, చెడు గాలులను తొలగిస్తూ ఉంటాయి. అంతేకాదు, మనకు శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శుక్రవారం రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే మనకి 100% లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక శుక్రవారం రోజున చేసే పూజలు, పరిహారాలు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉంటాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. శుక్రవారం అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున చేసే కొన్ని రకాల పరిహారాలు, పూజలు ఏవైతే ఉన్నాయో అవి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించడమే కాకుండా మనకి అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. శుక్రవారం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ శుక్రవారం రోజుల్లో మనం ఏ పరిహారం చేసినా సరే, ఏ పూజలు చేసినా సరే 1000కి 1000% మంచి ఫలితాలు vastai. ముఖ్యంగా చెప్పాలి అంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మన దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడంతో పాటు కటిక దరిద్రాలు ఉండేటటువంటి వారు అమ్మవారికి ఎర్రని పుష్పాలు, అలానే ఆవు నెయ్యితో ఆవు నెయ్యితో తయారు చేసినటువంటి పాయసాలు అమ్మవారికి సమర్పించటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది.
శుక్రవారం అంతటి పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఎందుకు మనకి మంచి ఫలితం కలుగుతుంది, డబ్బుకి ఎందుకు లోటు అనేది ఉండదు అంటే శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు కనుక శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవిని పూజించిన లేదా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు పెట్టిన లక్ష్మీదేవిని ఆరాధించిన అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం కనుక. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అయితే మనం శుక్రవారాన్ని లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది కనుక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి సిరి సంపదల వర్షం కురుస్తుంది అని, శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవిని పూజించిన వారి ఇంట ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. తద్వారా శుక్రవారం రోజున ఎవరైతే అమ్మవారిని, ఇక శుక్రవారం అలాంటి అంటే శక్తివంతమైనటువంటి రోజు కనుక ఈ శుక్రవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన యొక్క సమస్యలను తొలగిస్తాయి. శుక్రవారం అత్యంత శక్తివంతమైనటువంటిది. శుక్రవారం రోజుల్లో ఏ పరిహారం చేసినా 100% మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే శుక్రవారం అనేది ఎంతటి పవిత్రమైనటువంటి రోజు అంటే శుక్రవారం రోజున చేసే ప్రతి పరిహారం కూడా 1000కి 1000% మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మనకు ఆర్థిక సమస్యలు ఉన్నా, డబ్బు పరంగా సమస్యలు ఉన్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక శుక్రవారం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ thamalapaku upputho పరిహారం చేయండి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు, అలానే కొన్నిసార్లు మనం ఏ పని చేసినా కలిసి రాదు. అలానే కొన్నిసార్లు డబ్బు అనేది చేతిలో నిలవదు. డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి, ధనపరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుండి మనం విముక్తిని పొందాలి అన్న శుక్రవారం రోజుల్లో ఈ పరిహారం చేయవచ్చు. ఇంకా thamalapaku అనేది ఎంతటి పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. thamalapaku చెట్టు ఇంటి ముందు పెంచుకున్నా సరే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. thamalapaku చెట్టుకి చాలా మంచి ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఆ చెట్టు ఆంజనేయ స్వామి వారికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఆ thamalapaku చెట్టుని ఇంటి ముందు పెంచుకున్న వారికి చెడు శక్తులు రావు అని, ఆ ఇల్లు ఎప్పుడూ కూడా డబ్బుతో ధనధాన్యాలతో కలకలలాడుతూ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. thamalapaku చెట్టుని ఇంటి ప్రధాన ద్వారానికి తూర్పు వైపున, ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెంచుకోవాలి. ఇలా పెంచుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లోకి చెడు శక్తులు, చెడు గాలి కూడా రాదు అని శాస్త్రం చెబుతుంది. నెగిటివ్ శక్తులు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి అని. అంటే మనం రోజంతా కూడా మనం బయట ఎన్నో పనులను చేసుకొని ఇంటికి వస్తూ ఉంటాము. తద్వారా మనకు ఈ సమయంలో ఇంటికి వచ్చేటటువంటి సమయంలో మనకు ఎన్నో రకాల నెగిటివ్ శక్తులు ఆవహించుకుని ఉంటాయి. వాటిని కూడా thamalapaku చెట్టు లాగేసుకుంటుంది అని, ఇంటి లోపలి వరకు రాకుండా చూస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక thamalapaku చెట్టుని గుమ్మానికి ఎడమ వైపున నాటడం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. తద్వారా మన యొక్క సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక Repu sukravaram రోజున thamalapaku upputho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ thamalapaku పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాలను తొలగిస్తుంది. ఇక ఈ thamalapaku upputho చేసే ఈ పరిహారం వల్ల చెడు అనేది ఖచ్చితంగా లాగిపోతుంది. అంటే మనకు డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో ఆ దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు, దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావాలు అయినా తొలగిపోతాయి. మన చుట్టూరా ఉండేటటువంటి మన ఎన్నో సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది. దృష్టి దోషాలు ఏవున్నా సరే తొలగిపోతాయి. సమస్త పాపాల నుండి, మన కష్టాల నుండి మనం విముక్తిని పొంది అదృష్టంగా మారాలి అంటే గనక తప్పకుండా ఈ thamalapaku ఉప్పు పరిహారం అనేది చేయవలసిందే. మన చుట్టూ ఉండే సమస్యలను తొలగించుకోవాలి అనుకుంటే ఈ ఉప్పు thamalapaku పరిహారాన్ని చేసి మన సమస్యలను ఖచ్చితంగా తొలగించుకోవచ్చు. ఇక అంతేకాకుండా మరి ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ రోజున ఉప్పు తమలపాకుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది మన సమస్యను తొలగించాలి అంటే గనక మర్చిపోకుండా ఈ అంటే శుక్రవారం రోజున ఉప్పు తమలపాకుతో ఈ పరిహారం చేసి ఆర్థిక కష్టాలను, ఆర్థిక సమస్యలను తొలగించుకోండి. ఇంతకీ ఈ ఉప్పు తమలపాకుతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే గనక దీనికోసమని ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. ఆ thamalapaku పైన దొడ్డు ఉప్పుని పోయాలి. ఖచ్చితంగా దొడ్డు ఉప్పుని మాత్రమే పోయాలి. దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది, డబ్బుని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించడమే కాకుండా మనకు ఎన్నో రకాల చెడు శక్తులను కూడా తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కనుక మర్చిపోకుండా ఈ ఉప్పు తమలపాకుతో ఈ పరిహారం చేయండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసం అని ముందుగా ఒక పెద్ద సైజులో ఉండే తమలపాకుని, చినుగులు ఏమీ లేకుండా పెద్ద సైజులో ఉండే ఒక తమలపాకుని తీసుకోవాలి. దానిని శుభ్రంగా తడి లేకుండా తుడచాలి. ఆ తరువాత ఆ thamalapaku పైన ఉప్పుని, దొడ్డు ఉప్పుని పోయాలి. ఈ ఉప్పు అనేది ఇంతకుముందు ఎప్పుడూ కూడా వాడకుండా ఉండాలి. అంటే పరిహారాలకి అంటే ఎప్పుడు ఉప్పుని ఓపెన్ చేసినటువంటి ఉప్పుని పరిహారాలకి వాడకూడదు. ఎందుకంటే మంచి ఫలితం అనేది ఊహించిన విధంగా ఉండదు. తద్వారా మనం ఎప్పుడైనా సరే దొడ్డు ఉప్పుని మనం అప్పటికప్పుడే వాడాలి. మనం ఒక పరిహారం కోసం తెచ్చాము అంటే ఆ పరిహారం కోసం మాత్రమే వాడాలి దొడ్డు ఉప్పుని. ఇక అలా thamalapaku పైన దొడ్డు ఉప్పుని పోసి ఆ ఆకుని మరియు ఆ ఉప్పుని రెండింటినీ కూడా ఒక ప్రదేశంలో పెట్టాలి. అది కూడా ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ ఇలా ఒక ప్రదేశంలో పెట్టేసి దానిని అలానే రాత్రంతా వదిలేయండి. ఆ ఉప్పు పైన వీలైతే ఒక రూపాయి కాయిన్ని, అలానే ఒక పసుపు కుంకుమ, అలానే గవ్వ లేదా గోమతి చక్రం, వీటిని ఉప్పు పైన పెట్టండి. ఆ తరువాత మీ సమస్యలను చెప్పుకోండి. దరిద్రాలు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా వేడుకున్న తరువాత ఆ ఉప్పుని మరుసటి రోజు దానిపైన పెట్టిన రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే దానిపైన పెట్టినటువంటి గోమతి చక్రం కానీ గవ్వ కానీ నలుపు రంగులో ఉండే గవ్వను పెట్టాలి. ఇది దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. కనుక దానిని తీసి మళ్ళీ అంటే అగ్గిలో నిప్పుల్లో వేయాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఏదైతే నెగిటివిటీ నరదృష్టి ఉంటుందో ఆ నరదృష్టి అనేది తొలగిపోవడం జరుగుతుంది. నరదృష్టి, దృష్టి దోషాలు వంటి దుష్టశక్తుల ప్రభావం వంటివి కూడా తొలగిపోవడం జరుగుతుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజు అంటే శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. తప్పకుండా మీ సమస్యలు తొలగిపోతాయి. తర్వాత ఆ ఉప్పు మరియు ఆ thamalapaku ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోయి, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా మనకు కలగడం అనేది జరుగుతుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. తెలుసుకున్నారు కదా Repu sukravaram రోజున మనం ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.